నా రాజకీయ ప్రయాణం వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే అని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆశీస్సులతో ముందుకు సాగుతానని కావలి మాజీ ఏఎంసీ చైర్మన్, వైసీపీ కందుకూరు నియోజకవర్గ పరిశీలకులు మన్నెమాల సుకుమార్ రెడ్డి స్పష్టం చేశారు. శనివారం కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేశారు. వైసీపీ అధిష్టానం సుకుమారెడ్డిపై ఉన్న సస్పెన్షన్ ఎత్తివేశాక తొలిసారిగా మీడియాతో మాట్లాడారు. తాను ఒకరికి అమ్ముడు పోవడమో వెన్నుపోటు పొడవడమో తెలియదన్నారు. తనను నమ్ముకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళతానని, నా నడవడిక, నా మనస్సు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి బాగా తెలుసన్నారు. మా టైం బాగలేక నా వల్ల జరిగిన చిన్న చిన్న తప్పుల వల్ల దూరం పెరిగిందన్నారు. నా వల్ల ఇబ్బంది పడ్డ వారందరికీ క్షమాపణలు చెబుతున్నట్లు సుకుమారెడ్డి తెలిపారు. జగన్ సమక్షంలో తాను, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కూర్చొని పలు విషయాలు చర్చించాక కొన్ని విషయాలు మాట్లాడుతానని చెప్పారు. కందుకూరు, కావలి నియోజకవర్గాల్లో వైసీపీ విజయానికి కృషి చేస్తానని సుకుమారెడ్డి తెలిపారు.
నేను ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను. నిన్న మీ మీడియాలోనే ముఖ్యంగా మా ప్రభావతి చెల్లెమ్మకు చెప్పాలి. ఎందుకంటే ఎవరో పనికి మాలినోళ్ళు, ఎదవలు కొందరుంటారు, దుర్మార్గులు కొందరుంటారు, దుష్ట చతుష్టయం పన్నేదానికి అనేక మంది కుట్రలు చేస్తుంటారు. ఇది నిజమా కాదా, వాస్తవమా కాదా? మన్నెమాల సుకుమారెడ్డి వ్యక్తిత్వం ఎప్పటికీ ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముందు చెప్తున్నాను ఈ మాట నేను. ఎందుకంటే ఇదే భగవంతుడి సాక్షిగా రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ కావలిలో ఎగరేసిన దాంట్లో మేమందరం కలిసి సమిష్టి కృషితో కష్టపడి ఫలితాన్ని జగన్మోహన్ రెడ్డికి అందజేశాం. ఏనాడు మన్నెమాల సుకుమారెడ్డి పొలిటికల్ కెరియర్లో ఒకరికి అమ్ముడు పోవడమో వెన్నుపోటు పొడవడమో నమ్మిన వాడి కోసం ప్రాణాల సైతం లెక్క చేయకుండా ప్రయాణం చేస్తామని చెప్పి ఆ విషయం ముఖ్యంగా నాకు సోదర సమానులు మమ్మల్ని ఆదరించి ఈ స్థాయికి గౌరవించినటువంటి వ్యక్తి మనందరి వాడు రామిరెడ్డి ప్రతాప్ కుమారుడికి అందరికన్నా కూడా ఎక్కువగా నా మనసు కానీ నా నడవడిక కానీ నా ప్రయాణం బాగా తెలిసిన వ్యక్తి. టైం బాగుండో బాగలేకో మంచికే జరిగింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తప్పులు నా వల్ల కూడా చిన్న చిన్న తప్పులు జరిగి ఉండొచ్చు. ఎందుకంటే నేనేమి దేవుణ్ణి ఎప్పుడు చెప్పను, ఎందుకంటే నేను కూడా సాటి మనిషిని. మనిషి అన్న తర్వాత తెలుసో తెలియకో నా వల్ల నేను నాకు ఒక పేరుంది. అయా సుకుమారుడు అరుస్తాడు, ఎందుకు అరుస్తాడయ్యా? తప్పేనో లేదా వస్తేనో అరిచినా కూడా మరలా కూడా ప్రేమతో హక్కును చేర్చుకునేటటువంటి సహృదయం నాకు భగవంతుడు ఇచ్చాడు. ఎప్పుడు కూడా ఈ అరిసిన దాని వల్లే నాకు చాలా మంది దూరం అయ్యారు అని చాలా మంది బాధపడుతున్నారని కూడా నాకు చెప్తున్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా నా వల్ల ఎక్కడైనా వాళ్ళ మనసు గాయపడి ఉంటే మీడియా హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా కూడా క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేస్తే దాన్ని సరిదిద్దుకునే అవకాశం తీసుకొని ముందుకు పోవాలా. సంవత్సర కాలంలో సుకుమార్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, మన ప్రతాపన్నను కానీ, మన కార్యకర్తలను కానీ ఎక్కడా ఒక్క మాట నేను ఎక్కడా మాట్లాడకుండా నాకు పార్టీయే ముఖ్యం, పార్టీయే దేవాలయం, పార్టీయే నాకు తల్లి తండ్రి అని చెప్పి నాకు ఈ స్థాయి ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం అని చెప్పి కూడా తెలియజేస్తూ, నాకు ఈనాడు మరలా ఇది ఒక పునర్జన్మ. ఎందుకంటే రాజకీయాల్లో పడుతుంటాం, లేస్తుంటాం, అధికారంలో పనిచేశాం, అధికారం లేకుండా పనిచేశాం, ప్రతిపక్షంలో యుద్ధం చేశాం, ప్రతిపక్షాల్లో కేసులు పెట్టించుకున్నాం, పోరాటాలే చేశాం. అధికారం వచ్చిన తర్వాత ఈనాటికి ఎక్కడా మీడియా సమావేశాలు పెట్టి ఒకరిని నిందించడమో, ఒకరిని నిష్కర్మషంగా ఒళ్ళు దిగజారి నైతిక విలువలు మైమరిచి ఎప్పుడు కూడా విమర్శించాల సుకుమార్ రెడ్డి. గతంలో ప్రెస్ మీట్లలో కూడా నన్ను వ్యక్తిగతంగా దూషణ చేసి నన్ను అనరాని మాటలు అని పార్టీని విమర్శించిన నాడు కూడా నేను సబ్జెక్టు మీద మాట్లాడానే తప్పితే ఎవరి మీద వ్యక్తిగతంగా ఒక్క విమర్శ కూడా చేయలేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నంత వరకు మనం ఏం చేయబోతున్నాం, మనం ఎలా ప్రయాణం చేయబోతున్నాం, మన స్టాండ్ ఏంది అనే దాని మీదే నాయకుడు అన్నవాడు ముందుకు వెళ్ళాలి తప్పితే నిద్ర లేచిన దగ్గర నుంచి ఈనాడు అసలు రాజకీయాలే ఒకనొక టైంలో అయితే నేను చెప్తున్నాను, ప్రసన్న వెంకటేశ్వర స్వామి సాక్షిగా స్వచ్ఛ పలికేసి మా కుటుంబ సభ్యులందరినీ సమావేశపరిచి ఈనాడు వేలాది మంది అభిమానులు సుకుమారుడి కోసం పాదయాత్ర చేసేదానికి వస్తే కూడా నేను ఆపి, వద్దు మీరు దేవుడి కాడికి రండి, అందరం కలిసి మళ్ళీ అడుగు కుటుంబాల కలిసి ముందుకు పోతామని చెప్పడం కూడా జరిగింది.
ఇంకొంచెం ముందుకు పోనీ, ముందుకు పోనీ.
కానీ ఈనాడు ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమారుడికి ఉన్నారంటే నాకెక్కడ అధికారం లేదు, నాకెక్కడ ఏ పదవులు లేవు, నాకేమి ఏ హోదాలు లేవు.
వాటికి వాటికి అతికివ్వు. ఇంకా ముందుకు పో, ఇంకా ముందుకు పోనీ, ముందుకు పోనీ.
చాలా మంది చెప్తుంటారు, అయ్యా డబ్బుతోనే రాజకీయం, డబ్బుతోనే నడుస్తుందని. నేను డబ్బుకి వ్యతిరేకిని. ఎందుకంటే డబ్బు అనేది కష్టకాలంలో ఉన్న పేదవాడిని ఆదుకునే దానికి ఉపయోగపడుతుందేమో కానీ ధనిక వర్గాలకు లేదా సంపన్న వర్గాలు డబ్బుతో అవసరం లేదు. కానీ నేనేం కోరుకుంటానంటే ఒక మనిషితో జర్నీ చేస్తే ఆ మనిషి బతికినంత కాలం తప్పు చేసినా ఒప్పు చేసినా కూర్చోబెట్టుకొని మాట్లాడి సరిదిద్దుకొని మరలా మన కుటుంబంలో చేర్చుకొని ముందుకు పోవాలన్నదే నా సదుద్దేశం. ఈనాడు అదే విధంగా అడుగులు పడుతున్నాయి. ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమార్ రెడ్డి కావాలి, సుకుమార్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా జెండా ఎగురేస్తాం అని అందరూ కోరి వీరందరి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు, గౌరవ శాసనసభ్యుల గారి ఆశీస్సులు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు విజయసాయిరెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆశీస్సులు, ఇలా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇలా పార్టీలో మా కోసం మేము అడిగిన వెంటనే మాకు ఈ కష్టకాలంలో అండగా నిలబడి సుకుమార్ ధైర్యంగా నిలబడు అని మాకు ప్రతి ఒక్కరు కూడా మంచి మాటలు చెప్పిన చాలా మంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా మాకు సలహాలు ఇచ్చి ఈరోజు మరలా సుకుమారుడిని వైఎస్ఆర్ కుటుంబంలో చేర్పించేదానికి వేలాది మంది అభిమానుల నిరీక్షణ, వాళ్ళ ఆశీర్వాదమే ఈరోజు నేను మళ్ళా కూడా ముందుకొచ్చి నేను మీతో కలిసి పనిచేసేదానికి అవకాశం వచ్చిందని కూడా ఈ మీడియా సందర్భంగా ఇంతమంది వేలాది మంది అభిమానులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఉండొచ్చు, రాజకీయాల్లో లేకపోవచ్చు, కానీ ఉన్నన్ని నాళ్ళు ఎలా బతికేమా.